ఆయన కుమారుడయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. తండ్రైన దేవుడు తన కుమారుడైన క్రీస్తుని గురించి ఆనందిస్తున్నాడు, సంతోషిస్తున్నాడు. మన తల్లిని సంతోషపెట్టాలి, మన తండ్రిని సంతోషపెట్టాలి. ఓ కుమారుడు పెద్ద ఉద్యోగస్తుడు, తన తల్లి పెద్ద చదువు లేని పామర్రాలు, చాలా పెద్ద వయసు వచ్చింది ఆమెకి, దాదాపు ఎనభై సంవత్సరాల వయసు వరకు వచ్చింది తల్లి. ఆ తల్లి జుట్టు చెదిరిపోయింది, పళ్ళు కూడా దాదాపు ఊడిపోయినాయి, ముసళ్ళు అయిపోయింది. ఈ తల్లికి ఒక ఫైవ్ స్టార్ హోటల్ లాంటి హోటల్లో భోజనం చేయించాలనుకున్నాడు కుమారుడు. కుమారుడు తీసుకెళ్ళాడు, పెద్ద ఉద్యోగస్తుడు, ఫైవ్ స్టార్ హోటల్కి అమ్మని తీసుకెళ్ళాడు. జుట్టు చెదిరిపోయింది, పళ్ళు ఊడిపోయినాయి, ముసళ్ళు అయిపోయింది. అన్నం తినబెడుతుంటుంటే సొల్లుగారుతుంది, సగం నోట్లోకి సగం కిందకి వస్తున్నాయి. అప్పుడు ఆ కుమారుడు ప్రక్కనే కూర్చుండి ఎప్పటికప్పుడు ఆ టిష్యూ పేపర్ నాప్కిన్ తీసుకుని ఆ తల్లి మూతిని తుడుస్తూ ఉన్నాడు. తల్లి చేయి కడుగుతున్నాడు, ఎంగిల్ చేయిని. తల్లి మూతి తుడుస్తున్నాడు, తల్లిని పట్టించుకున్నాడు. తల్లిని తినబెట్టి తల్లిని పట్టుకుని తిరిగి ఇంటికి మళ్ళా కారులో కూర్చోబెట్టుకుని తీసుకుని వెళ్ళటానికి వెళ్తూ ఉన్నాడు. అప్పుడు హోటల్ స్టాఫ్ అంతా అక్కడున్న కొంతమంది కూడా ఇలా అన్నారట, బాబు ఒక్క నిమిషం ఆగు అన్నారట. ఆగాయట. నువ్వేదో విడిచిపెట్టి వెళ్తున్నావు అని అన్నారట. అప్పుడు ఆ కుమారుడు అటు ఇటు చూసి, ఏం విడిచిపెట్టానబ్బా అని చూస్తున్నా అంట. అప్పుడు వాళ్ళు అన్నారట, నీ మాదిరి ఇక్కడున్న వాళ్ళకి అందరికీ విడిచిపెట్టి వెళ్తున్నావు, నీలాగా పట్టించుకునే కొడుకు ఈనాడు ఎవరు లేరు. నీలాగా ఈ వయసులో, ఈ రూపంలో, ఈ అవతారంలో నీలాగా ఒక తల్లిని ఒక తండ్రిని పట్టించుకునే కుమారుడు ఈనాడు ఎవరు లేరయ్యా. ఈనాడు దేశాన్ని కరువయ్యారు. ఈ స్థితిలో మీ అమ్మను ఎంత ఆఫీసర్ అయి ఉండి మీ తల్లిని నువ్వు ఎంత పట్టించుకున్నావంటే నువ్వెంత గొప్పవాడవయ్యా. నీ మాదిరి ఇక్కడ కూర్చున్న వాళ్ళకందరికీ మిగిల్చి వెళ్తున్నావు, నేర్చుకునేలాగా చేశావు అని అన్నారట. కనుక నా ప్రియ సోదరుడా సోదరి, నీకు జన్మ ఇచ్చిన తల్లి, నీ జన్మ ఇచ్చిన తండ్రి, వారికి నువ్వెంత సేవ చేసినా రుణస్థులమే, మనం రుణస్థులమే. కాబట్టి మన తల్లిని తండ్రిని ఆనందపరచాలి, ఆనందపరచాలని ప్రభుపేట మనం చేస్తున్నాం.